Warangal జిల్లా నర్సంపేట పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయములో వైకుంఠ ఏకాదశి సందర్భముగా ఉత్తర ద్వారం ద్వారా దర్శన వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుండే ఆలయములో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఉత్సవ విగ్రహాలను భక్తులతో కలిసి పూజారులు కోలాటాలు, నృత్యాల నడుమ పల్లకిలో నగర సంకీర్తన నిర్వహించారు. అనంతరం భక్తులు ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భముగా ఆలయ కమిటీ చైర్మన్ ఎర్ర జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఆలయ పునర్నిర్మాణానికి దాతలు, భక్తులు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించనః వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. నర్సంపేటలో స్థానికంగా ఉన్నట్టు ఏం చేసినటువంటి భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినము ఉదయం మూడు గంటల నుండి స్వామివారికి అభిషేకము, అర్చనలు, ఆ తర్వాత ఉత్తర ద్వార దర్శనం అనేటువంటి కార్యక్రమాలన్నీ కూడా అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆలయ చైర్మన్ ఎర్రా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రధాన అర్చకులైనటువంటి అర్చకుల ద్వారా ఈ కార్యక్రమం జరిగినది. వైకుంఠ ఏకాదశి శ్రీ మహావిష్ణువు పాలకడలిలో ఉండి ఆరు నెలల నిద్ర, ఆరు నెలల మెలకువ అనేటువంటి కార్యక్రమంలో ఇది మొదటి రోజుగా మనం భావన చేస్తాం. ఇప్పటి నుండి మనకు ఉత్తరాయణ పుణ్యకాలం అనేటువంటిది ప్రారంభమవుతుంది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో శ్రీ మహావిష్ణువు పాలకడలిలో మెలకువతో ఉండేటువంటి కార్యకాలం ఇది. అందరూ కూడా ఆ మెలకువతో ఉండబడేటువంటి కార్యక్రమ సమయంలో మనమందరం కూడా చేసేటువంటి కార్యక్రమాలు ఎంతో పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. మనమందరము ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాం కాబట్టి మనందరికీ కూడా ఆ భగవంతుడి కరుణా కటాక్షాలు అందుతాయని శ్రీ స్వామివారికి సర్వదా కృషి చేస్తూ సర్వదా కోరుచున్నాం. జయ శ్రీమన్నారాయణ.
ఈరోజు ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి సందర్భంగా మన నర్సంపేట పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో జరిగినటువంటి కార్యక్రమం పూజ ఉదయం నాలుగు గంటల నుంచి ఇప్పటి వరకు ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ పూజ్యులు మన ప్రధాన అర్చకులు సంపన్ ముడుంబై రామానుజాచార్య గారి ఆధ్వర్యంలో వారు వారి సతీమణి కూడా ఈరోజు ఇప్పటి వరకు కూడా శ్రమ శ్రమించి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసిండ్రు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో, నిజంగా నేను ఎన్ని సంవత్సరాల నుంచి చూశాను కానీ ఈ ఈ సంవత్సరం వచ్చినటువంటి భక్తులు అంటే ఈ ఆలయానికి ఉన్నటువంటి ఆదరణ దానికి ముఖ్య కారణం ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకులు రామానుజాచార్య గారి కుటుంబ సభ్యుల యొక్క శ్రమ ఫలితమే ఈరోజు ఇంతమంది రావడం జరిగింది. వారు వారం పది రోజుల నుంచి మా ఆలయ కమిటీ వాళ్ళకి ఏం శ్రమ ఇవ్వకుండా అంగరంగ వైభవంగా ఈ ఆలయాన్ని తీర్చిదిద్ది ఈరోజు ఇంతమంది రావడానికి భక్తులు దానికి నిదర్శనం. అదేవిధంగా ఈ ఆలయ పునర్నిర్మాణానికి ఈ ఆలయ అర్చకుల యొక్క శ్రమ ఉంది. ఈ పునర్నిర్మాణానికి ఒక్క రోజులో సమావేశానికి వచ్చినటువంటి దాతలు ఒక్క రోజుల్లోనే పది లక్షలు విరాళం ఇచ్చి మనం కాంట్రిబ్యూషన్ ఫండ్గా గవర్నమెంట్కు సమర్పించడం జరిగింది. యాభై లక్షల మంజూరీ కూడా అయినట్టు గత ఎమ్మెల్యే గారు సూచించిండ్రు. ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఈ ఆలయ పునర్నిర్మాణానికి నా వంతు కృషి చేసి ఆలయాన్ని నిర్మిస్తానని వారు చెప్పడం జరిగింది. ఈరోజు వచ్చినటువంటి భక్తులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, ముఖ్యంగా అర్చకులు, ప్రధాన అర్చకులు వారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. జై శ్రీమన్నారాయణ.